Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
న్యూగంజ్ మన కొ- కొత్తగంజ్ లోపల ఉన్న సర్వే నెంబర్ అది ten thirty seven ten forty. దానికి వారసులు ఒరిజినల్ పట్టేదారులు జాన్ గారు. ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ వారసులైన జాన్ మనోహర్, మళ్ళీ వాళ్ళ వా- కూతుర్లు, వాళ్ళ అబ్బాయిలు అందరూ ఉన్నారు. మొత్తం నలుగురు మంది దాంట్ లోపల వారసులు ఉన్నారు. సో ఇప్పుడు ఏదైతే కన్స్ట్రక్షన్ జరుగుతుందో, నిన్న ఒకటి మీడియా బయట వచ్చింది. దాంట్ లోపల కొంతమంది దుండగులు వచ్చి దాన్ని ఒక మా పాత రాజకీయ చరిత్రను తిరగరాస్తున్నారు. ఒరిజినల్ ఫ్యాక్ట్స్ ఇప్పుడు మీ ముందర పెడుతున్నాము, అది మీరు చూడండి. జాన్ మనోహర్ అనేట ఆయన one of the legal successor of the property. అది ఏది ten thirty seven ten forty survey నెంబర్కి సంబంధించిన లీగల్ హెయిర్ ఈయన. సో ఈయన కానీ వీళ్ళ నాన్న కానీ ఎవరికి కూడా ఇంతవరకు ప్రాపర్టీని అమ్మలేదు. ఎక్కడ కూడా ఒక సింగిల్ డీడ్ కూడా ఎగ్జిక్యూట్ చేయలేదు. సో నైన్టీన్ సెవెంటీ ఫోర్ లోపలనే ఒక డిక్రీ ఆర్డర్ ఆర్డర్ వీళ్ళ ఫేవరింగ్లో ఉంది. దానిపైన E P till today it is pending, till today it is pending. కాకపోతే మాకు ఈ మధ్యన టూ థౌజండ్ ట్వంటీ టూ లోపల పర్మిషన్ తీసుకున్నట్టు ఒక డాక్యుమెంట్ జస్ట్ ఒక టూ మంత్స్ బ్యాక్ నుండి మా దృష్టికి వచ్చింది. సో ఆ డా డాక్యుమెంట్ లోపల మేము చూసుకున్నాము. ఆ డాక్యుమెంట్ లోపల చూస్తే సూట్ షెడ్యూల్ ప్రాపర్టీ ఎవరైతే చూపిస్తున్నారో ఆ ప్రాపర్టీ లోపల, ఆ షెడ్యూల్ ప్రాపర్టీ లోపల ఒక హౌస్ అడ్రస్ ఇస్తారు. హౌస్ అడ్రస్ ఎప్పుడైతే సర్వే నెంబర్లో ల్యాండ్ ఎగ్జిస్ట్ అవుతుందో ఆ సర్వే నెంబర్ ఆ ల్యాండ్ హౌస్ అడ్రస్ లోపల ఉండాలి. సో దాని ముందర ఉన్న ఓపెన్ స్థలంకు ఒకటి డోర్ నెంబర్ ఉంది. డోర్ నెంబర్ అనేటది మాజీ ఎక్స్ మాజీ చైర్పర్సన్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు పర్చేజర్స్ కౌకుంట్ల ఫ్యామిలీ వాళ్ళు ఇద్దరు కొల్యూడ్ అయి ఆ ప్రాపర్టీని దోచాలన్న ఉద్దేశంతోనే ఈ డాక్యుమెంట్ క్రియేట్ చేశారు. వాళ్ళు చేసిన డాక్యుమెంట్ నెంబర్తో సహా మీకు కూడా డాక్యుమెంట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాము. సో ఆ దాని ప్రకారము వాళ్ళు పర్చేజ్ టూ థౌజండ్ వన్లో పర్చేజ్ చేసి ఇంతవరకు కూడా వాళ్ళు ఫిజికల్ పొజిషన్లో రాలేదు. ఈ మధ్యన వాళ్ళు ఫిజికల్ పొజిషన్ లోపల టూ థౌజండ్ ట్వంటీ టూ లోపల ఈ ప్రొసీడింగ్ ప్రకారం పర్మిషన్ తీసుకున్నారు. ఈ ప్రొసీడింగ్ ప్రకారం పర్మిషన్ తీసుకున్నారు. వీళ్ళు అప్పటి నుండి వీళ్ళు వెళ్తూనే ఉన్నారు, మున్సిపల్ ఆఫీస్కి వెళ్తున్నారు, వస్తున్నారు. కానీ వీళ్ళకున్న అంటే వాళ్ళు పొలిటికల్ వాళ్ళు, వాళ్ళకున్న పొలిటికల్ అండదండల చేత వాళ్ళ అప్లికేషన్స్ ఎవరు కూడా ఎమా మన మున్సిపల్ ఆఫీస్లో కానీ ఎక్కడ కాంపిటెంట్ ఆఫీస్లో కానీ ఎక్కడ కూడా తీర్చుకోలేదు. సో తీసుకోకుండా వీళ్ళకి టార్చర్ చేయడం స్టార్ట్ చేశారు. తీరా లాస్ట్ చూసిన తర్వాత వీళ్ళు లీగల్ నోటీస్ కూడా నా చేత ఇవ్వ ఇప్పించడం జరిగింది. ఆ లీగల్ నోటీస్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇది legal notice. Till today municipal commissioner గారు వీళ్లకు ఎలాంటి రిప్లై ఇవ్వలేదు, ఆ కన్స్ట్రక్షన్ ఆపట్లేదు. అలా అని వీళ్ళే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ లాడ్జ్ చేశారు. లే రీసెంట్గా పోలీస్ స్టేషన్లో లాడ్జ్ చేశారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ లాడ్జ్ అయితే పోలీస్ వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు. అన్ని fabrication of documents using that fabricated documents as a genuine documents అంటూ సెక్షన్స్ కింద రికార్డ్ చేశారు. ఆ సెక్షన్స్ కూడా మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఫోర్ ఫార్టీ సెవెన్ ట్రేస్ పాసింగ్, వీళ్ళ ప్రాపర్టీని ఎక్స్టార్షన్ చేయడానికి ఒక మాజీ చైర్పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ ప్లస్ ఇప్పుడు కౌకుంట్ల ఫ్యామిలీ మొత్తం ఆ ప్రాపర్టీని రెండు లింక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేశారు. అది ఓపెన్ ల్యాండ్కు డోర్ నెంబర్ ఇస్తూ, సో వాళ్ళు ఏ ప్రాపర్టీ ఆ డోర్ నెంబర్ ఇచ్చారో ఆ ప్రాపర్టీ వాళ్ళు తీసుకోవచ్చు, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ వీళ్ళు ఫిజికల్ పొజిషన్ ఏదైతే చూపిస్తున్నారో అది ten thirty seven ten forty survey numbers, ఆ ఆ సర్వే నెంబర్లు వీళ్ళు వారసులు. సో వీళ్ళు కానీ వీళ్ళ నాన్నోళ్ళు కానీ ఆ ప్రాపర్టీకి సంబంధించి ఎక్కడ కూడా ఒక డాక్యుమెంట్ టిల్ టుడే ఎలాంటిది కూడా ఎగ్జిక్యూషన్ చేయలేదు. కానీ మీడియా లోపల ఒకటి ఫేక్గా ఒకటి వచ్చింది, దానికి ఈ ప్రెస్ మీట్. వీళ్ళు దుండగులు గారు, వీళ్ళు రియల్ ఓనర్స్. ఆ వాళ్ళకు మేము చెప్పేది ఒకటే, వీళ్ళు రియల్ ఓనర్స్ అండి. మీరు ఎవరైతే దుండగులు అనుకుంటున్నారో వాళ్ళే సక్సెసర్స్ ఆఫ్ the property. వీళ్ళు వచ్చి మీ ముందర చెప్తున్నారు ఆ ప్రాపర్టీ మాది అంటున్నారు. దాదాపు యాభై సంవత్సరాల నుండి కష్టపడి కొట్లాడుతున్న కేసు ఇది. ఇవాళ ఒక రెండు రోజులది కాదు. మీరు రెండు వేల ఒకటిలో పర్చేజ్ చేసినామని చూపిస్తున్నారు. ఆ రెండు వేల ఒకటిలో పర్చేజ్ చేస్తున్న ప్రాపర్టీ ఇల్లీగలు. ఎలా అంటే డెబ్బై నాలుగులో నుండి వీళ్లకు ప్రొసీడింగ్స్ నడుస్తున్నాయి. ప్రొసీడింగ్స్ నడిచేటప్పుడు పర్చేసింగ్ ఆఫ్ the property అనేది ఇల్లీగల్. కోర్టు నుండి మీరు ఏమైనా ఆర్డర్స్ తీసుకున్నారా ప్రాపర్టీ పర్చేజ్ చేసుకోవడానికి? అది ఒక్కసారి రివ్యూ చేసుకోండి. పర్మిషన్స్ ఏమైనా ఉన్నాయా? మీకు ఏ సర్వే నెంబర్లో అమ్మిండ్రు, ఎక్కడ అమ్మిండ్రు, ఆ డిస్క్రిప్షన్ ఆఫ్ the ప్రాపర్టీలో ఎక్కడ లేదు. నిజానికి వీళ్ళు వారసులు, వీళ్ళతోని మీరు చూడండి ఒకసారి, వీళ్ళ ద్వారా కూడా మీరు అడగండి ఆ ప్రాపర్టీకి వీళ్ళు ఓనర్సా కాదా అనేది ఒకసారి మీడియా ద్వారా మీరు తెలుసుకోండి. సెవెన్ టెన్ ఫార్టీ సర్వే నెంబర్కు క్లియర్గా. సో దాని లోపల వీళ్ళు ఏదైతే చూపిస్తున్నారో డాక్యుమెంట్ లోపల సమ్ స్క్వేర్ యార్డ్స్లో చూపిస్తున్నారు. ఆ ఎక్స్టెండ్ ఎవరు ఎవరికి అమ్మిండ్రు అంటే రెండు ఫ్యామిలీస్ కలిసాయి, మాజీ చైర్పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ ప్లస్ కౌకుంట్ల ఫ్యామిలీ. ఈ రెండు ఫ్యామిలీ ఎవరిదో ఎవరు అమ్ముకుంటారంట కొంటారంట. ఆ విధంగా చేసుకుని ఇంకొకటి కూడా టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇంకో,
సార్, మాజీ చైర్మన్ అంటున్నారు, పేరు ఏమన్నా తెలుసా?
అది నేను పొలిటికల్ అవుతుందండి నేను మాట్లాడితే, మీరు ఆ ఫ్యామిలీతో మాట్లాడుకోవచ్చు, నేను నేను పొలిటికల్ కాదు. ఇంకా ఆ తర్వాత రెండోది టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇంకొక లింక్ డాక్యుమెంట్ తయారు చేశారు. ఎవరికి ఎవరు అమ్ముకుంటున్నారు ఒక్కసారి చూడండి. మీకు అందరికి మీడియా వాళ్ళకి మేము డాక్యుమెంట్స్ మొత్తం ఇచ్చేస్తాం, మీరు చూడండి, మీరు వెరిఫై చేసుకోండి, రెవెన్యూ రికార్డ్స్ కరెక్ట్ ఉన్నాయా లేవో చూడండి. వాళ్ళు పెట్టే వాళ్ళు అన్నీ ఒకటి ఈపీ గురించి చెప్తారు, ఈపీ గురించి డిస్మిస్ అని వాళ్ళు ఈ లాస్ట్ ఒకటి చూపిస్తారు. అయ్యా ఫైల్ కోర్టులో మిస్ అయినందుకు కొరకు డిఫాల్ట్ ఫర్ డిస్మిస్ అయిపోయింది, not dismissed. మేము రిస్టోరేషన్ వేసుకున్నాము టిల్ టుడే. రేపు ట్వెల్త్ నాడు, నైన్టీన్త్ నాడు, టుమారోస్ నైన్టీన్త్ నాడు ప్రొసీడింగ్ ఉంది, దాంట్లో నాదే వకాలత్ ఉంటుంది. ఓకే, సో దాని లోపల till today E P is pending. దానిలో ఇప్పుడు ఎవరైతే మీకు నిన్న మీడియా బయట ఇచ్చారో ఆయన ఆ ఈపీ ప్రొసీడింగ్స్లో పార్టీ కాదు, ఆయన ఈ ఈ ఆర్డర్కు ఆయనకు సంబంధమే లేదు. ఈ ఆర్డర్ తీసుకొచ్చి ఆయన పెట్టడం ఏంటండి? అక్కడ ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో ఈ ఆర్డర్ ఇస్తున్నాడు ఆయన, who is this? ఆయనకి ఈ ఫ్యామిలీస్ లోపల డిఫెండెంట్స్ అని ఉన్నారు కదా, ఆ ఫ్యామిలీ లోపల ఎవరైనా వారసుడా ఆయన?
ఆయన ఎక్కడ ఏం సంబంధం లేని వ్యక్తి ఈ ఆర్డర్ను తీసుకొచ్చి ప్రీవియస్గా ఉన్న చైర్పర్సన్ కూడా దాంట్లో రెండు వేల ఒకటి లోపల ఎప్పుడైతే పర్చేజ్ చేసుకున్నాడో అప్పుడు ఆయన వచ్చి ఈపీ ప్రొసీడింగ్స్లో కానీ ఓఎస్ ప్రొసీడింగ్స్లో కానీ ఉండొచ్చు కదండి. ఆయన ఇంప్లీడ్ పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు కదా. నేను కూడా వన్ ఆఫ్ the వారసుని నేను ఇట్లా పర్చేజ్ చేసుకున్నానని చెప్పుకోవచ్చు కదండి. అవన్నీ ఏవీ లేవు, డైరెక్ట్ వచ్చేస్తున్నాడు. ఆయనకు కొంతమంది ఎక్స్ మినిస్టర్స్ వాళ్ళ అందరి ప్రోద్బలం ఉందని విన్నాము, అది నాకైతే తెలియదు, వాళ్ళ ఫ్యామిలీకే తెలుస్తుందండి. వాళ్ళ లాస్ట్ టైం కూడా వాళ్ళు అనగదొక్కబడ్డారు, ఇప్పుడు కూడా once again same thing is going on. దాన్ని ఆపడానికి వీళ్ళు లీగల్గా వెళ్తున్నారు. వీళ్ళకి ఎక్కడ కూడా వీళ్ళు దుండగులు కాదు, వీళ్ళు ఒరిజినల్ ఓనర్స్. మీ ముందర ఒరిజినల్ ఓనర్స్ పెడుతున్నారు, మీరు వాళ్ళతో మాట్లాడచ్చు.
అప్పటి నుండి కూడా
మీ పేరు చెప్పండి.
అంటే విషయం మీరు మొత్తం
నా
విషయం కరెక్ట్ చెప్పండి.
అంతా చెప్పండి.
నా పేరు R J Samuel Manohar, son of R V John. ఈ ప్రాపర్టీ వచ్చి మా అమ్మది. ఆ ప్రాపర్టీకి వారసుని నేను.
ఎన్ని ఎకరాలు, సర్వే నెంబర్ ఏంది?
పదకొండు ఎకరాల నలభై నాలుగు గుంటలు ఉంటుంది. Ten forty, ten thirty seven survey numbers. ఆ సర్వే నంబర్స్లో ఇది ఇప్పుడు లిటిగేషన్కి వచ్చినటువంటిది ఒక కొంత భాగం మాత్రమే. గత డెబ్బై నాలుగులో సెవెంటీ ఫోర్లో నాకు డిగ్రీ ఇవ్వబడ్డది. ఇది మీది, మీరు ఆక్యుపై చేసుకోవచ్చు అని చెప్పేసి
ఏ కోర్టు ఇచ్చింది?
Mahabubnagar senior civil court.
Senior civil court.
మరి దాన్ని హైకోర్టు కూడా ధృవీకరించింది, ఇది వీళ్ళదే అని చెప్పేసి. అయినా కూడా నాకు ఎట్టిపోయే పరిస్థితిలో కూడా నాకు ఇంతవరకు పొజిషన్కు రాలేదు. దీనికి కారణం ఏంటంటే చాలామంది కొందరు ప్రీవియస్ పాత రాజకీయ నాయకుల దౌ దౌర్జన్యంతో కానివ్వండి, లేక వారి దగ్గర ఉన్నటువంటి డబ్బు మదంతో కానివ్వండి, వారు అనగదొక్కుతూనే వస్తున్నారు. ఇప్పటికి నేటికి కూడా అదే పరిస్థితి కొనసాగుతూనే ఉన్నది. మరి ఎంతకాలం నేను ఈ విధంగా పోరాడుతూ ఉండాలి? యాభై సంవత్సరాలు గడిచిపోయింది. ఇంకా నేను కోర్టును ఆధారం చేసుకొని కోర్టు వాళ్ళు నాకేమైనా మార్గం చూపిస్తారు కదా అని చెప్పేసి గత యాభై సంవత్సరాల నుండి కూడా నేను కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నా. మరి దీనికి విముక్తి ఎప్పుడు అనేది తెలియకుండానే ఉన్నది. ఇంకా అక్కడ ఉన్నటువంటి ప్రజలు దౌర్జన్యం చేయటము, మమ్మల్ని భయపెట్టడము, ఇటువంటి కొన్ని జరిగినాయి సంఘటనలు నా మీద. కానీ నేను ఎటువంటి పరిస్థితుల్లో కూడా నాకు ఎటువంటి ఆధారం లేక, లేదా నా దగ్గర ఎటువంటి ధన సహాయం లేక నేను వెనుకబడి ఉన్నా. మరి ఎంతకాలం నేను ఈ విధంగా పోరాడాలి అనేది ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను ప్రశ్నించాలనుకుంటున్నాను.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో
సరే, ఇప్పుడు పదకొండు ఎకరాల వాస్తవంగా మీది మీకు ఇప్పుడు జరుగుతున్న ఇష్యూలో ఎంత?
మొత్తం
మొత్తం టోటల్ మొత్తం
మొత్తం పదకొండు ఎకరాలు.
అంటే ఇప్పుడు ఈ ఆర్యవైశ్యులు కడుతున్న అపార్ట్మెంట్ కనుక మీ పరిధిలోకి వస్తుంది.
మీద నాకు ఆ, అది ఆ ప
అదే ఆయన ఏం చెప్తున్నా అంటే వాళ్ళు ఏమంటారు, వాళ్ళ పరిచయం ఏంటంటే వాళ్ళు లోకల్లో ఉన్న ఒక లీడర్తోనే మేము ఇదివరకు వన్స్ అపాన్ టైం కొనుగోలు చేసామంటున్నారు.
కొన్నాము అని అంటున్నారు.
మీరేమంటారు దానికి?
అది కొన్నారు అని అంటే వాళ్ళు ఫేక్ ఏం చేసుకున్నారో తెలియదు. వాళ్ళు సృష్టించుకున్నటువంటి కాగితాల ఆధారంతో మాట్లాడుతున్నారు. మేము అమ్మింది అయితే ఏం లేదు అక్కడ.
అంటే ఐదు ఫ్లోర్లు వేసిన తర్వాత ఇప్పుడు వివాదం ఎందుకు వస్తుంది?
ఇప్పుడు వివాదం రావడానికి కారణం ఏంటంటే అంత వాళ్ళు
అంటే ఫస్ట్లోనే మీరు ఎందుకు ఆబ్జెక్షన్ చేయలేదు?
అంతకు ముందే చేయబడ్డది ఆబ్జెక్షన్, అంతకుముందే స్టార్టింగ్ చేసే ముందే ఆబ్జెక్షన్ చేసినాము.
మళ్ళీ ఐదు ఫ్లోర్లు ఎట్లా వచ్చింది?
అయినా కూడా వాళ్ళు పర్మిషన్ తీసుకోవడం తీసుకోవడం చేస్తూనే వాళ్ళు దౌర్జన్యంగా కడుతూనే ఉన్నారు.
నేను ఏమంటానంటే లీగల్గా మీకు రైట్స్ ఉన్నప్పుడు వాళ్ళకి పర్మిషన్ ఎట్లా వస్తుంది?
అవును,
దానికి ఒక నిమిషం అండి, ఆయనకు అంత ఆపడం కానీ వాళ్ళకి లీగల్ నోటీస్ ఇచ్చిన దానికి ఒక నోటీస్ ఇచ్చినట్టు అని ఎలాంటి ఆధారం మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఇవ్వట్లేదు.
వాళ్ళు చూ
సింపుల్గా ఒంటెద్దు పోకడా అంటారు చూడండి, అదే విధంగా ఉంది.
అది ఒక చిన్న డౌట్. ఇది ఇప్పుడు పదకొండు ఎకరాల భూమి అంటున్నారు, మాకు కూడా కొంచెం అవగాహన ఇక్కడ టౌన్లో. ఇప్పటికీ అక్కడ ఇల్లు కట్టిండ్రు, సంసారాలు చేసుకుంటున్నారు, కుటుంబ వ్యవస్థలు ఉన్నాయి. అది దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఇల్లు ఉన్నాయి అక్కడ. ఇప్పుడు రైల్వే ట్రాక్ అవతలది కలెక్టర్ బంగ్లా అవతల ఇంటి పక్కనే కదా మీరు చెప్పేది,
సో సెవెన్ అవును మేము చెప్పేది రైల్వే ట్రాక్స్
అవును అదే అదే
అదేనా?
అవతల అవతల సైడ్ మొత్తం
నేను చెప్పేది కరెక్టే.
మరి అది ఎన్నో ఏళ్ళ నుండి ఉంది కదా, మరి మీరు ఏం ఇప్పుడు ఇష్యూ ఏంది?
నైన్టీన్ సెవెంటీ ఫోర్ కాదు, ఒకటి చెప్తాను, నైన్టీన్ సెవెంటీ ఫోర్ లోపలనే ఆర్డర్ ఉంది. నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఆర్డర్ ఉన్న తర్వాత ఈపీ ఎగ్జిక్యూషన్ లోపల ఉంది. సో దాంట్లో లోపల ఆర్డర్లో ఏముందంటే ఎవరైతే ఎంక్రోచర్స్గా చేయబడ్డారో వాళ్ళు సెటిల్మెంట్ కూడా చేసుకోవచ్చు.
ఓ.
సెటిల్మెంట్ ఎవిక్షన్ అంటే ఉన్న వాళ్ళకు ఉన్న పరంగా కొన్ని తరాలు దాటిపోతున్నాయి కాబట్టి వాళ్ళు వచ్చి సెటిల్మెంట్ చేసుకోవచ్చు. సో చేయని పక్షంలో సెటిల్మెంట్ ఏది జరగదో ఎవిక్షన్ అవుతుంటుంది. సో జనరల్గా వాళ్ళకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. బై the అప్పుడు సెవెంటీ ఫోర్లో ఆరు రూపాయల గజంలాగా కోర్టు ఆర్డర్ వచ్చింది. ఆ కాలం లోపల అది కరెక్ట్ ఉంది. ఆ తర్వాత ఎన్హాన్స్మెంట్ కూడా జరిగింది. అయినా కానీ ఎవ్వరు ముందరకు రాలేదు, ఎంక్రోచ్మెంట్స్ అలాగే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, లీగల్గా ఎవిక్షన్ చేయించుకోవడానికి వెళ్తున్నారు. Till today it is open to the all the encroachers, అందరికీ ఉంది ఎంక్రోచర్స్కు. ఇవాళ కూడా ఆ ఫ్యామిలీస్ వచ్చి వీళ్ళతోని క్లియరెన్స్ చేసుకోవచ్చు. వీళ్ళు వాళ్ళకి గెంటేస్తామని ఎలాంటి ఆబ్జెక్షన్ లేదు. సెటిల్మెంట్ చేసుకొని వాళ్ళకు వీళ్ళు లీగల్గా మొత్తం రిజిస్టర్ చేసి ఇస్తారు. ఆ తర్వాత ప్రొసీడింగ్స్ కూడా క్లోజ్ అవుతాయి. వాళ్ళకి గెంటేయడానికి మాకు ఏం అంత ఇంట్రెస్ట్ లేదు. So they can come to this persons and they can have the talk with these persons. వాళ్ళు రావచ్చు, వాళ్ళు మాట్లాడవచ్చు, వాళ్ళు సెటిల్మెంట్ చేసుకోవచ్చు. ఎలాంటి ఏదైతే ఇప్పుడు అపార్ట్మెంట్ అంటున్నారో దుండగులు దుండగులు రాలేదు, వాళ్ళే వీళ్ళు అని మీ ముందర తీసుకొస్తున్నాం. మేము కూడా అందరికీ నోటీస్ ఇచ్చాము, one eighty two eighty notices ఇచ్చాము అందరికీ ఆ ఫ్యామిలీస్కు. ఎంత దారుణంగా వాళ్ళు రిటర్న్ చేశారని అంటే పార్టీస్ లెఫ్ట్ అంట, చనిపోయారంట. అంటే రెండు వందల ఎనభై మంది ఫ్యామిలీస్ అందరు చనిపోయారండి అక్కడ. ఇవాళ అక్కడ ఉన్న ఆత్మల కొంతమంది మీడియా లోపల కూడా ఆత్మలు వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. మేమే అది మేము క్వశ్చన్ అడగాలనుకుంటాము, అక్కడ ఉన్న ఆత్మలేనా? మేము రిటర్న్ నోటీసులు ఇస్తే అన్నీ రిటర్న్ ఇచ్చారు. మీకు నోటీస్ పేపర్స్ కూడా మేము చూపిస్తాం, మొత్తం బెండలు అలాగే చూపిస్తాం. సో కొంతమంది ఒక ట్వంటీ మెంబర్స్ మాత్రమే రిసీవ్ చేసుకున్నారు, మిగతా వాళ్ళంతా సర్క్యులర్ అయిపోయింది. అప్పుడు అది ఇది ఎవిక్షన్కి వస్తుంది నోటీసు, ఎవరు తీసుకోవద్దని లెఫ్ట్ అడ్రస్ లెఫ్ట్ అంట, చనిపోయారంట, చనిపోయిన వాళ్ళ ఆత్మలు ఉన్నాయో చచ్చిపోయి ఎవరైతే ఇడిచిపెట్టిపోయినారో వాళ్ళ వద్ద ప్లేస్లో ఎవరు తీసుకొచ్చి పెట్టారో మాకు తెలియదు. సో ఈపీ ప్రొసీడింగ్స్లో మళ్ళీ వన్స్ అగైన్ మేము అక్కడ అడ్వకేట్ కమిషన్ ఫిక్స్ చేయించుకొని మళ్ళీ మొత్తం సర్వే చేపిస్తాము. ఎంతమంది ఉన్నారో ఇప్పుడు వచ్చి వాళ్ళు సెటిల్మెంట్ చేస్తే ఆ తర్వాత ఎవిక్షన్ ఆర్డర్కి వచ్చిన తర్వాత సెటిల్మెంట్ అనేది ఒక స్థాయి దాటిపోయి ఉంటుందండి. మీ మీడియా ద్వారా కూడా మేము అందరికీ తెలియజేసేది ఒకటే, till today it is open to all encroachers. అందరూ వచ్చి కూడా సెటిల్మెంట్ చేసుకోండి, మాకు ఇంట్రెస్ట్ లేదు మీకు బయటికి వెళ్ళగొట్టేది. మీరు ఎంక్రోచ్మెంట్ను ఎప్పుడైతే క్లియర్ చేసుకోరో ఎవిక్షన్కు దారి తీస్తుంది. ఆ మూమెంట్లో పోతే మేము వినము, వాళ్ళు వినరు, కోర్టు అయితే అసలు వినదు. Eviction is eviction.
Congress leader
ఆయన పేరేమైనా ఉందా చెప్తారా అని అంటున్నాను.
సహదేవ్ అని మీకు తెలిసిందే అనుకుంటాం. ఆయన అమ్మిండు అని చెప్పేసి ఈయన చెప్పడం అని, సహదేవ్ గారు, చనిపోయిన సహదేవ్ గారు.
ఎవరు?
అయితే ఇప్పుడు మీరు ఒక మాట నన్ను అడిగినారు, మీరు ఎందుకు వెళ్ళి వాళ్ళకి ఆబ్జెక్షన్ చెప్పలేకపోయారు, చెప్పలేదు అని. సెవెంటీ ఫోర్ నుండి ట్వంటీ ఫోర్టీన్ వరకు ఎన్నో వారెంట్స్ కోర్టు ఇష్యూ చేసింది. ఆ వారెంట్ తీసుకొని వెళ్ళడం జరిగింది. చూస్తారు, సరే సార్ మేము వస్తాము కోర్టుకు వచ్చి మేము ఏదో తక్కువ చేసుకుంటామని చెప్పడం, రాకపోవడం, ఇదే జరిగింది. ట్వంటీ నైన్టీన్ సెవెంటీ ఫోర్ నుండి ట్వంటీ ఫోర్టీన్ వరకు వారెంట్స్ ఇష్యూ అయినవి, బెయిల్ రిపోర్ట్స్ ఉన్నాయి నా దగ్గర. వాళ్ళ మైక్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది, పర్సనల్గా వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. అయినా కూడా ఏం చేస్తారో వాళ్ళు వస్తుంటారు పోతుంటారు అనే ఒక దృక్పథం వాళ్ళలో ఏర్పడ్డది. వాళ్ళు అదే బిహేవియర్తో కంటిన్యూ అవుతూ ఉన్నారు.
సార్, సరిగ్గా ఇదే point sir, contempt of court అవుతుంది కదా సార్. ఇప్పుడు ఆ పార్టీ వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోవడం అనేది.
ఎంక్రోచ్ అయ్యి కొంతమంది.